నాకేమైనా వంట చేసి పెడతావా? ఇద్దరం వచ్చాం, నాతో పాటు ముగ్గురు ఉన్నాం.
బాబు కూరకెళ్తావు పుస్తకం ఇస్తాను. అబ్బా 100 రూపాయలది మాంసం.
ఎంత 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 తెప్పిస్తావు? 100 రూపాయలది నాకు సరిపోద్ది, మరి నీకు మరి వాళ్ళకి
పోనీ 200 తెప్పిస్తాము. నేను అప్పుడు తింటాను, తినకపోతే బాగా ఒప్పుకొని వండుతాను.
300 అయితే ఓకే. నువ్వు వండకపోతే నేను ఒప్పుకోను. ఉల్లిపాయలు అవి ఉన్నాయా?
అన్నాయి 2 ఉన్నాయి అన్నది.
పచ్చిమిరపకాయలు ఉన్నాయా? అల్లం వెల్లుల్లి ఉందా? కరివేపాకు ఉందా?
లేదు అమ్మ బాగుందమ్మా, అమ్మ బాబోయ్ లేని కోరుతున్నావు తల్లి.
మరి అలా కరివేపాకు లేకపోతే కూర ఎందుకు ఇంకా? మరి కరివేపాకు లేకపోతే నేను అసలు మటనే తిన్నాను. కారం అది ఉందా? మసాలా కారం అది ఉందా?
కారం మసాలా కారం లేదండి.
మసాలా కారం లేకపోతే మటన్ బాగోదు.
అమ్మ బాబోయ్ ఎన్నోటంటే నేనేం చెప్పింది, మామూలు కారమే,
మరి మరి రైస్ ఏ రైస్తో వండుతావు?
ఒక కోట బియ్యమే.
కోటా బియ్యం నాకు పడవు.
మరి ఎలాగా
మరి మరి తెప్పించావు 200 అవి కూడా. బియ్యం నీళ్ళేసి వండుతావా పాలేసి వండుతావా?
మా అమ్మ తల్లి
అమ్మ నీళ్ళేసి వండితే నాకు అన్నం అలా ఎక్కదు.
ఆ పాలేస్తే పరమాన్నం అవుతుంది.
అలాగే తింటాను నాకు అలాగే, అందుకే ఇంత తెల్లగా ఉన్నాను నేను, పాలన్నం తినబట్టే రోజును.
అమ్మ నేను నిలబడలే. నమస్తే అండి.
మా అమ్మగారు నమస్కారం.
నమస్కారం అమ్మ. నేను పెద్దాన్ని ఎట్టకూడదు తల్లి, బాగోలేదు
పర్లేదు పర్లేదు పర్లేదు. రోజు ఫోన్లు చేసి చేసి చాలా ఓపికగా ఫోన్లు చేశారు, మొత్తానికి రప్పించుకున్నారులేండి.
బాగోలేదు. డబ్బులు లేక హాస్పిటల్కి వెళ్ళలేక నాకు బాగోలేదు.
ఆహాహా.
టైర్ లావ్ అయిపోయింది, ఇవాళ బరువు అయిపోయి.
అవునా? వంట అయిపోయిందా మరి? మధ్యలో వచ్చేసామా?
అన్నమే వండాను, మజ్జిగ వేసుకుని తినేస్తాను. ఇప్పుడు ఏం కూరలు ఉన్నాయి రాలేదు కూరలు అయ్యని.
అవునా? కూరలు రాలేదా తెచ్చుకోలేక?
అమ్మాయి కన్ను పోయింది, కన్ను పక్క కన్ను అద్దాలు కట్టించుకొని డబ్బులు లేక అలాగున్నాయి.
అవునా? అయ్యో
హాస్పిటల్కి వెళ్ళడం డబ్బులు ఎవరు లేరమ్మా, అందరూ పోయారు,
నిజమేనమ్మా, ఎవరు లేరా ఈవిడికి?
ఎవరు లేరు.
ఏం పిల్లలు లేరా మీకు?
కొడుకు చచ్చిపోయాడు, భర్త చచ్చిపోయాడు, అమ్మ నాన్న పోయారు, ఎవరు లేరు.
ఓ అవునా? కొడుకు ఎలా చనిపోయాడమ్మా మీ కొడుకు?
ఆ కొడుకేమో పచ్చకాయలు అయిపోయి చచ్చిపోయాడండి.
పచ్చకామర్లు. మీ ఆయన
మా ఆయన ఇది పచ్చవాత వచ్చి చచ్చిపోయాడు.
ఎన్నాళ్ళ క్రితం?
చాలా అయిందండి, 20 సంవత్సరాలు అయిపోతుంది.
అబ్బో. మీ అబ్బాయి చనిపోయి ఎన్నాళ్ళు అవుతుంది?
మా అబ్బాయి చచ్చిపోయి 15 సంవత్సరాలు అయింది.
అప్పటి నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నారా మీ ఆయన?
అప్పుడు మేము కోడూళ్ళు ఉండేదాన్ని. ఇంకా వాళ్ళు పోయారు ఎందుకు అలాగని ఇక్కడికి వచ్చేసి నీలమ్మ గారి హోటల్లోని చేసేదాన్ని పని. ఆ హోటల్లో పని చేస్తే అగో కరెంట్ షాక్ కొట్టేసింది, ఇది మణిపాల్ హాస్పిటల్ అని ఆపరేషన్ చేశారు, పెద్ద ఆపరేషన్.
దానివల్ల ఈ థైరాయిడ్ వల్ల నేను కుంగిపోయిందిగా, ఇవన్నీ పట్టేసాయి, బలువు వచ్చింది, నడవలేను, 2 అడుగులు వేయలేను, కూకోలేను, నిలబడలేను. ఆ మందులు కూడా డబ్బులు లేక నానా బాధలు పడుతున్నాను.
మీకు పెన్షన్ వస్తుంది కదా?
అవును, 4000 వస్తుంది, 1500 దీనికి పోతున్నాయి, కిరాణాకి, సాకులకి, కాయగూరలకి అవి వస్తున్నాయి.
అలా సరిపోతున్నాయి.
కరెంటు బిల్లు అలాగా టైట్గా వస్తున్నాయండి.
ఇంట్లో ఏమేమి ఉన్నాయి వంట చేయడానికి ఇప్పుడు? నాకేమైనా వంట చేసి పెడతావా? ఇద్దరం వచ్చాం, నాతో పాటు ముగ్గురు ఉన్నాం.
అమ్మ రా, ఏదో ఒకటి వండుతాను, అన్నం ఉన్నది.
ఏదో ఒకటి కాదు, ఏది వండుతావో చెప్తే దాన్ని బట్టి నేను ఇక్కడ ఆగుతాను.
ఏటో ఉలవ కట్టు కాస్తాను.
ఓకే. ఏం పిండి అది? ఉలవపిండి ఉందా?
అందుకు అద్దు కొన్ని తెచ్చుకున్నాను. ఇది కూర సారు లేవు, అదే అన్నం ఉంది.
మరి కూర చారు ఓకే, కూర
కొన్ని బియ్యం చాలపోతే ఎడతాను,
మరి చాలా కదా ముగ్గురికి కదా.
మరి వండుతాను.
వండాలి వండాలి.
వండుతాను.
కూర ఏంటి చెప్పి తర్వాత వంటకు వెళ్దు.
ఉలవ కట్టు బాబు కూరకెళ్తావు, పుస్తకం ఇస్తాను,
ఇంకా పుస్తకం ఏంటి?
ఖాతా అరువు తెచ్చి పెడతాడు.
నీ పేరు చూడగానే వాళ్ళు ఇచ్చేస్తారా?
మాంసం ఎవరో ఒకరు పుస్తకం చూడగానే ఇస్తాను.
ఇచ్చేస్తారా? ఎంత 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 తెప్పిస్తావు?
అబ్బా 100 రూపాయలది మాంసం.
100 రూపాయలది నాకు సరిపోద్ది, మరి నీకు మరి వాళ్ళకి?
పోనీ 200 తెప్పిస్తాము.
ముగ్గురు ఉన్నాం మేము.
అదే ముగ్గురు ఉన్నాను.
మళ్ళీ నువ్వు కూడా అడుగుతావుగా మా దాంట్లో వాటా.
నేను అడగను, నాకు వద్దు, మీకే ఎడతాను ఎలా వండేసి.
అలా అయితే ఓకే, 300 అయితే ఓకే.
నేను ఎప్పుడు తింటాను కదా, మీరు రాక రాక వచ్చారు కదా, తెప్పించిదా
అదే అదే అందుకనే తెప్పించే, తీసుకురా పుస్తకం వెళ్ళి.
బాబు? తెచ్చిపెట్టమ్మా.
ఎంత ఉందో పద్దు చూద్దాం. 100.
100 రూపాయలది వాడాను.
ఓ ఇంకా 100 రూపాయలు అతనికి అప్పు ఉన్నావు. ఓకే, ఇప్పుడు వెళ్తే 300 అప్పు అవుతావు, మొత్తం 400 అప్పు అవుతుంది నీకు. ఎవరు వెళ్తున్నారు? ఎవరు పంపిస్తున్నారు?
అగో బాబుకి ఎంత అమ్మ తెచ్చిపెట్టు,
పంపించండి.
మరి మాకు ఎట్లా మిగతా 500.
200 తెచ్చిపెట్టు.
200 అంటే ఏంటి మా అమ్మ మళ్ళీ ఇందాక 300 అన్నా?
300 దాకా తెచ్చి అమ్మ. తినకపోతే ఒప్పుకొని వండుతాను.
నువ్వు వండకపోతే నేను ఒప్పుకోను ఇప్పుడు.
నేను వండుతాను, మెల్లిగా కూర్చో.
లెగ్ పీసులు అవి వండాలి, లివరు
ఆయన ఎవరిలో ఎవరు మాంసం, చికెన్ కాదు మటను, మటన్ అరువు, చికెన్ అరువు ఎవరు,
మాంసమే మరి. ఓ చికెన్ ఎవరు మటన్ అయితే అరవిస్తారు.
మటనే అరువు ఇస్తారు.
అయితే అలాగైతే పర్లేదు. మటన్ నీకు వండడం వచ్చు, చికెన్ తినవైతే.
చికెన్ తిను ఎప్పుడో అది ఒక 50 రూపాయలు తెచ్చుకుంటాను, చికెన్ ఎప్పుడో తెప్పించుకుంటాను. మటనే ఎక్కువ 4 వారాలు తీస్తాడు.
మటన్ 300 ఏం సరిపోతుంది? సరే ఓకేలే పోనీ 300 అన్నావు కదా, ముగ్గురు ఉన్నాం కదా.
తెచ్చి అమ్మ,
వెళ్ళండి తెచ్చేయండి.
తెచ్చియండి, అన్నం వండుతాను.
ఉల్లిపాయలు అవి ఉన్నాయా?
ఉన్నాయి.
పచ్చిమిరపకాయలు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
అల్లం వెల్లుల్లి ఉందా?
అన్నది లేదు.
కరివేపాకు ఉందా? మరి అలా కరివేపాకు లేకపోతే కూర ఎందుకు ఇంకా?
అమ్మ బాగుందమ్మా, అమ్మ బాబోయ్ లేని కోరుతున్నావు తల్లి.
మరి కరివేపాకు లేకపోతే నేను అసలు మటనే తిన్నాను. లేనివే కరివేపాకు తెప్పించి ఒక 50 రూపాయలు కరివేపాకు తెచ్చి మటన్లో ఒక 50 రూపాయలు కరివేపాకు ఉండాలి కదా 300 మటన్లో.
లేదు పోనీ ఎవరన్నా అడుగుదాంలే.
గరం మసాలా పౌడర్ ఉందా?
అవునది
అల్లం వెల్లుల్లి ఉందా?
లేదు.
అది కూడా కావాలి మరి.
అల్లం వెల్లుల్లి దంచుదాంలే ఇద్దరు.
దంచుతావా? ఇంకేముంటాయి? కారం అది ఉందా? మసాలా కారం అది ఉందా?
కారం మసాలా కారం లేదండి.
మసాలా కారం లేకపోతే మటన్ బాగోదు మరి.
అమ్మ బాబోయ్ ఎన్నోటంటే నేను ఏం చెప్పింది, మామూలు కారమే.
మరి వచ్చిన చుట్టాలకి మర్యాద.
మరి తెచ్చేస్తాడు మసాలా కూర తిని అయ్యి వండేస్తానులే ఏదోటి.
మరి రైస్ ఏ రైస్తో వండుతావు?
ఒక కోట బియ్యమే.
కోటా బియ్యం నాకు పడవు, మరి సన్నాల బియ్యమే తింటాను.
మరి ఎలాగా లేవు.
మరి తెప్పించావు 200 అవి కూడా.
అది మరి ఎక్కడొక్కడ ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోవాలి. ఇక్కడ ఆ బియ్యం అయ్యి అరుగుతాను.
మరి అగలాగా ఆవిడ తొంగు తొంగు చూస్తుంది ఆవిడ.
కుమారి బియ్యం తెచ్చాకిస్తాను, ఒక అర కేజీ బియ్యం ఇయ్యమ్మా.
2 కేజీలు, 2 కేజీలు సరిపోతుందా?
మా ఊరే పిల్ల.
మీ ఊరేనా? కుమారి 2 కేజీలు బియ్యం ఇవ్వ. సరే ఎప్పుడు తింటాను మా అమ్మ,
ఒక అరగంటలో చేస్తున్నా.
అరగంటలో.
ఇయ్యమ్మా బియ్యం.
మళ్ళీ ఇస్తావా ఆవిడకి బియ్యం? అప్పిస్తావా?
మరి ఇప్పుడు తలకాయలకి వస్తాయి కోమట్లో.
కోమటోలే కదా, వాళ్ళకి బోల్డ్ ఉంటాయిలే, నువ్వెందుకు వద్దా?
అలా చేయను.
అయితే నీ ఇష్టం అయితే మరి. మేమైతే అప్పు తీసుకుంటే మళ్ళీ మేము ఇవ్వం.
ఆహా
నాకు అలవాట్లేదు అసలు. తీసుకుంటాను మళ్ళీ ఇవ్వను.
కుమారి
బియ్యం నీళ్ళేసి వండుతా పాలేసి వండుతావా?
మా అమ్మ తల్లి నీళ్ళేసి వండుతానండి.
నీళ్ళేస్తారా మీరు? పాలేరా? అమ్మ నీళ్ళేసి వండితే నాకు అన్నం అలా ఎక్కదు.
మరి మా నీళ్ళేసి వండుకుంటాం రా మేము ఎప్పుడు పాలేసి వండుకోము.
అవునా? అంటే కొంచెమైనా 1 లీటర్ పాలైనా లేవా?
అమ్మ లేవమ్మా.
అయ్యో సరే అయితే ఫస్ట్ టైం తింటున్నాను అయితే నీళ్ళతో అన్నం.
పాలేస్తే పరమాన్నం అవుతుంది.
అలాగే తింటాను నాకు అలాగే, అందుకే ఇంత తెల్లగా ఉన్నాను నేను. పాలన్నం తినబట్టే రోజును.
నేను నిలబడలే.
అదిగో బియ్యం వస్తున్నాయి, కుమారి బియ్యం తెస్తుంది. అవి 2 కేజీలేనమ్మా బియ్యం? ఎన్ని కేజీలు అవి?
2 కేజీలండి.
నమ్మకం ఏంటి?
చూసే ఇచ్చానండి.
ఇది షాప్ ఉందా?
మాది కిరాణా షాప్ అండి.
షాప్ ఉంది అవతల.
గొడవ లేదు, ఎక్కడికి వెళ్ళకుండా అన్నీ బాగానే అమర్చుకుని.
అతనిది పెద్ద కొట్టి, ఇతనిది వీళ్ళది చిన్న కొట్టండి మేడం గారు.
రామ్మా కూర్చోద్దా.
ఒక నిమిషం కొద్దిసేపు ఉండి, మటన్ వచ్చిన తర్వాత అప్పుడు వెళ్దాం, లోపలికి రా. బియ్యం అక్కడ పెట్టు. అవి మళ్ళీ తీసేసుకోండి రైస్. సరే బియ్యం అయితే తెప్పించా, మటన్ కూడా వచ్చిన తర్వాత అప్పుడు వంట చేద్దాం. వెళ్ళారు కదా మటన్ తేడానికి వెళ్ళారు కదా. నీకు బియ్యం అప్పు తెచ్చావు కదా మమ్మ, అప్పు మనకెందుకు, తీర్చేద్దాం. ఆవిడ బియ్యం ఆవిడకేది ఇచ్చేద్దాం, తీసుకురండి. ఆవిడ బియ్యం 2 కేజీలు తీసుకున్నావు కదా, 2 కేజీలు 2 కేజీలు 4 కేజీలు ఇచ్చే ఆవిడకి, మనకొద్దు సరేనా? మన బియ్యం మనం తిందాం, మన బియ్యంతోనే వంట చేసుకుందాం.
అలాగే.
బియ్యం తీసుకురండి. నా కోసం బియ్యం అప్పు అడిగి తెచ్చావుగా, మళ్ళీ రుణం తీర్చుకోవాలి కదా. ఇదిగో బియ్యం.
ఇక మమ్మ ఏ అన్నం తిందాం అనుకో, మజ్జిగ అన్నం తిందాం అనుకున్నావా?
మజ్జిగన్నం ఇప్పుడు తింటాను.
తింటావు. అగ మజ్జిగన్నంతో ఇక పచ్చడి నంచుకో.
అలాగే.
ఇక కందిపప్పు రాత్రికి పప్పు అన్నం వండుకో. ఇక మిగతా అన్ని సామాన్లు ఉంటాయి, చింతపండు.
నా తల్లి, నా బంగారం, నేను నీకోసమైనా నేను ఊరిక పరితపించేదాన్ని. అమ్మ ఫోన్లో మాట్లాడి రాయమ్మ ఒకసారి చూడు నన్ను అలాగని పరితపించేదాన్ని.
అది అందుకనే నువ్వు తప్పించావు కాబట్టి నేను వచ్చేసాను అనమాట. నీ మాటలకు పరవశించి ప్రత్యక్షం అయిపోయాను.
వచ్చాం ప్రత్యక్షమయ్యమ్మ తల్లి, మళ్ళీ ఎప్పుడో కనపడతావు, నేను ఉంటానో పోతానో తెలియదు.
ఉంటావు ఉంటావు, నీకేం కాదులే, పర్వాలేదు. ఇక ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి, కావాల్సినవన్నీ వంట పదార్థాలన్నీ ఉంటాయి. వండుకొని హ్యాపీగా తిని సంతోషంగా ఉండు. ఏమ్మా?
అలాగే.
చీరలు చీరలు కడతావా?
కడతానమ్మా.
కట్టాలి మరి. ఒక మంచి చీర తెచ్చాను నీకోసం. గులాబీ రంగు చీరలో నవ్వుతూ ఇలా ఉండాలని నీకోసం చీర తెచ్చాను.
అలాగే.
ఇదిగో టవలు నీకోసం, టవల్ కూడా తీసుకొచ్చాము, వాడుకోండి.
అలాగే
కాటన్ ఇవన్నీ చల్లగా ఉండాలని, మీ మనసు నెమ్మదిగా ఉండాలని, మీరు ఆకలితో ఉండకూడదని, నువ్వు నన్ను కోరుకున్నావు కదా వస్తే బాగుంటుంది శ్రీదేవి, దేవియా నా పేరు, అదే దేవి వస్తే బాగుంటుంది అని అనుకున్నావుగా, వచ్చాను.
తల్లి. అవును శ్రీదేవి. అనుకున్నానమ్మా, అనుకున్నందుకు ప్రత్యక్షం అయ్యావు తల్లి.
అందుకే వచ్చాను. ఇక ఈలోగా నీ ఆనందానికి తోడు ఇక కరివేపాకు వచ్చేసింది.
కరివేపాకు కూడా ఇచ్చారు.
ఇదిగో కోరుకున్నట్టుగానే కరివేపాకు వచ్చింది. ఓకేనా?
అన్నీ తెచ్చిచ్చారమ్మా మీరు, అన్నీ తెచ్చి.
అదే ఈ కరివేపాకుతో ఇందులో ఉప్మా ప్యాకెట్ ఉంటుంది, ఉప్మా చేసుకో, ఇంకా ఆనందంగా ఉండు. ఇప్పుడు ఆ కూర అన్నమో ఏదో వండుకో కరివేపాకుతో, మంచిగా చారు చేసుకో, మంచి వాసన వస్తుంది. వాసన వస్తుందా? అబ్బా మంచి వాసన వస్తుందండి కరివేపాకు.
చూడండి, పట్టుకెళ్తారా?
పట్టుకెళ్ళిపోతాను. ఏదో హాస్పిటల్కి ఎక్కడికి వెళ్తానన్నావు కదా, వెళ్ళు. 5,000 ఇస్తున్నాను అమ్మ.
అమ్మా.
ఈ 5,000తో ఇంకేమైనా కావాలంటే కొనుక్కో, హాస్పిటల్కి వెళ్ళు. సరే సరేనా?
వెళ్తాను,
వెళ్ళేసి మందులు ఏమైనా కొనుక్కో.
కొనుక్కుంటానమ్మా.
సరే అయితే మరి నేను ఇంకెళ్ళొస్తాను, సరేనా?
వెళ్ళండి. అలాగే, జాగ్రత్త తల్లి.
జాగ్రత్త, నమస్తే. సరే రాజుగారు, అవన్నీ లోపల పెట్టించేసేయండి.
బాబు లోనికి వెళ్ళొచ్చా? లోనికి వెళ్ళిపోవచ్చా?
లోపలికి వెళ్ళి కూర్చోమని చెప్పండి ఆవిడ ఫస్ట్.
కూర్చో
లోనికి వెళ్ళి
కూర్చుని పో, ఇంకెళ్ళిపోతున్నారు అని చెప్పి.
కూర్చో కూర్చో, వెళ్ళిపోతున్నారు, కూర్చో.
కూకోలు నిలబడలేకపోతున్నా. కొంచెం ఇవ్వండి లోన్ నెట్టి బా.
వెళ్దాం వెళ్దాం అలా అనుకుని.
అమ్మా.
అలా కదమ్మా.
డబ్బులు ఇవ్వలేదా చూపించి?
డబ్బులా? ఏమి డబ్బులు బాకీ ఇవ్వేంటి బాకీ?
మీరు వెళ్ళి అడగండి, ఆవిడ వెళ్ళిపోయింది, డబ్బులు ఇవ్వలేదని అడగండి.
అమ్మలు ఎవరు?
ఆవిడ ఆవిడ వెళ్ళిపోయారు, డబ్బులు ఇవ్వలేదా?
బాకీ ఇవ్వేంటి మరి డబ్బులు ఏంటి
ఇవ్వలేదు.
ఆ.
ఏ
మరి?
ఎవరికేమో
బాకీ వెళ్ళిపోమ్మా, బాయ్ అని చెప్పేస్తాను.
అయ్యో ఇయ్యమ్మ అని అడుగుతామా?
మరి లెక్కెట్టారు కదండి, మరి ఎవరా అని అడగలేదా?
అచ్చా అలాగ అడుగుతామా? తప్పు కదా, అమ్మ ఇస్తే పుచ్చుకుంటాం, లేకపోతే లేదు. అమ్మ అలాగ అడగనే నేను.
ఆవిడ ఫోన్ చేయండి మరి.
రోజు ఫోన్లు చేస్తున్నా కదా.
రోజు ఫోన్ చేస్తున్నావా?
మరి ఏంటి అలా చేస్తారు మరి?
మరి మరి ఎలాగో ఇచ్చి అడ్డుపోయారు, మరి అడగాలి కదా.
మరి అదే వండుతానంటే వెళ్ళిపోతున్నారు.
మరి ఈ పట్టిపోతారు వీళ్ళు, ఈ పట్టిపోతారేమో.
పట్టుపని ఆయమ్మే పంపిస్తుంది నాకు.
ఆ కూర రాలేదు.
అలాగా ఆకలితో ఉండి మనిషి ఆయమ్మ కాదు. ఎందుకు వచ్చారు? ఆకలి తీర్చడానికి వచ్చారు.
మరి ఆవిడకి ఆకలి తీరుస్తానన్నావు, కూర వండుతానన్నావు, ఏ కూర రాలేదే?
మరి ఏది కూరకు పంపారు?
మరి రాలేదు ఇంకా. ఆవిడ ఇచ్చే ఆకలితో ఉంటారు అలాగా.
పాపం ఎవరు పంపారండి బాసరా గారు?
పంపాను పంపాను పంపాను.
ఆహా. మరి ఎప్పుడు కొండ వండేసిదా?
ఇచ్చే ఆకలితో ఉంటారు ఆవిడ. ఈ కూర లేదు.
అది తెస్తారట.
వాళ్ళు ఎప్పుడు తెస్తారు, ఎప్పుడు దాకా ఉంటారు ఆవిడ.
పోన్లే. ఇంకా
మరి ఆవిడ డబ్బులు ఏమో రారు ఆవిడ, ఇంకా డబ్బులు ఎవరేమో.
అప్పుడే కాదు, ఒక గంట తర్వాత.
అమ్మా దేవి శ్రీదేవి
కారు ఎక్కిపోయిందా మేడము?
మేడం గారు
వెళ్ళిపోయింది అమ్మాజమ్మ.
వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయిందా?
నిజంగానే వెళ్ళిపోయిందా?
వస్తున్నారు.
అమ్మా మీరందరూ
మా ముదుర్లు మా అమ్మలు.
తల్లి నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అమ్మా? అమ్మ కాదు, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా తల్లి?
దా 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 దా. మరి వెళ్ళిపోయాను కదా,
వెళ్ళిపోయి ఇక్కడ ఉన్నావు.
దూరంగా ఉండాల్సిందే. మా అమ్మ కొద్దిసేపట్లో బయటపడిపోను.
కొంచెం జరగమ్మ.
సర్లే మా అమ్మ, టెన్షన్ పడింది మా అమ్మ, టెన్షన్ అయితే పడింది, అందుకే 2 అడుగులు ముందుకేసింది. ఎంత మా అమ్మ, ఊరికే సరదాగా అన్నాను, తీసుకో ఓకేనా?
అదే తల్లి నీ దయ నాకు దేవుడు నిన్ను పంపించి నాకు ఇచ్చి అమ్మ చల్లగా ఉండి కాపాడు దేవా.
సరే నేను వెళ్ళొస్తాను. అవును, అలాగే అలాగే.
నాయన అమ్మ బాగుందా? అమ్మ ఉందా?
ఉంది.
చెల్లి ఉందా?
ఉన్నారు.
బాగున్నారా?
బాగున్నారు. సరే అయితే హ్యాపీ.
హ్యాపీ.
నేను వెళ్ళరాను ఇప్పుడు. వంట చేసుకో మంచిగా, మంచి కూర వండుకో ఈరోజు.
వంట చేస్తానంటే అలా నన్ను వంట చేయను.
సరదాగా అన్నానులే మా అమ్మ, నీ వంట చేసుకొని కూర్చునేసరికి మరి నీలాంటి మామూలు ఇంకా బోల్డ్ మంది నా కోసం ఎదురు చూస్తున్నారు.
అన్న అవునవును.
మరి వాళ్ళందరికీ నిన్ను భోజనానికి పెట్టాలిగా, ఇవ్వాలిగా, అందుకే నేను
ఇవ్వ పెట్టాలమ్మా. పెట్టావా తల్లి? నాకు 2 నెలలు 3 నెలలు వస్తాయి నాకు తల్లి.
సరే తిను, కడుపు నిండా అన్నం తిను, సరేనా?
అలాగేనమ్మా.
నమస్తే, బాయ్ బాయ్.
నమస్తే, బాయ్.